ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే అర్హత ఉన్నటువంటి రైతులు ఉన్నారో వారందరికీ కూడా సీఎం చంద్రబాబు నాయుడు గారు ఎట్టకేలకు అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ పథకానికి సంబంధించి తొలి విడత నిధులు గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చారు. సీఎం చంద్రబాబు నాయుడు గారు ఎన్నికల మేనిఫెస్టోలో రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా అన్నదాత సుఖీభవ ద్వారా సంవత్సరానికి ఇరవై వేల రూపాయలు ఇస్తామన్నారు. విడుదల వారీగా ఇందులో భాగంగానే రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రేట్లు ఉన్నారో వారందరికీ కూడా మనతో తొలి విడత నిధులను ఆయన వీటి వల్ల జరిగిన అసెంబ్లీ సమావేశాల్లో దాదాపు నాలుగు వేల ఐదు వందల కోట్ల రూపాయలు కేటాయించారు. దాదాపుగా మన రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి నలభై రెండు లక్షల మంది ఖాతాలోకి ఈ యొక్క నాలుగు వేల ఐదు వందల కోట్ల రూపాయలు జమ కాబోతున్నాయని ఇక ఎట్టకేలకు అసెంబ్లీ సమావేశాలు ముగిశాయి. ఇక ఈ అన్నదాత సుఖీభవ తొలి విడత నిధులు సీఎం చంద్రబాబు నాయుడు గారు గ్రీన్ సిగ్నల్ ఇచ్చారు. ఇక ఈ తేదీ నుంచి డబ్బులు పడుతున్నాయని ఏ ఏ రైతులకు డబ్బులు ముందు వేస్తారు, దీనికి సంబంధించి రిజిస్ట్రేషన్ ఉంటే కొత్త రిజిస్ట్రేషన్ కూడా ప్రారంభమవుతున్నాయి. ఎలా రిజిస్ట్రేషన్ చేసుకోవాలి, ఏ ఏ పత్రాలు ఉండాలి అనే వివరాలు కూడా ఈ వీడియోలో క్లియర్గా క్లారిటీగా తెలియజేస్తాను. ఈ వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు అయితే చూడండి. ఈ వీడియో నచ్చితే లైక్ అండ్ షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ మీ ఫ్యామిలీకి షేర్ చేయండి. ఇక వివరాల్లోకి వెళ్తే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే ఉన్నటువంటి రైతులు ఉన్నారో వారందరికీ కూడా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా సీఎం చంద్రబాబు నాయుడు గారు ఎన్నికల మేనిఫెస్టోలో అన్నదాత సుఖీభవ పిఎం పిఎం కిసాన్ పథకాల ద్వారా సంవత్సరానికి ఇరవై ఇరవై వేల రూపాయలు ఇస్తామని ఆయన ఎన్నికల మేనిఫెస్టోలో హామీ ఇచ్చారు. ఇక ఆయన ఇచ్చినటువంటి హామీ ప్రకారం రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా నిధులు విడుదల చేయడానికి ఆయన గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చారు. ఇక నిన్నటి వరకు జరిగినటువంటి అసెంబ్లీ సమావేశాలు దాదాపు అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకానికి డబ్బులు విడుదల చేయడానికి నాలుగు వేల ఐదు వందల కోట్ల రూపాయలు అయితే విడుదల చేశారు. ఇక ఈ నాలుగు వేల ఐదు వందల కోట్ల రూపాయలు విడుదల భాగంగానే రైతులందరికీ కూడా తొలి విడత నిధులు ఆమోదం అయితే తెలిపారు. ఇక మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా కొత్త రిజిస్ట్రేషన్ కూడా ప్రారంభించినట్లు ప్రభుత్వం అయితే ప్రకటించింది. అంటే ఎవరైతే సరే కొత్తగా పట్టాదారులు పాస్ పాస్ పుస్తకాలు పొందిన వాళ్ళు గతంలో ఏదైనా కారణం చేత అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకాలు దరఖాస్తు చేసుకోలేదో నీతో ఇప్పుడైతే గనక దరఖాస్తు చేసుకోవచ్చని వాళ్ళు దరఖాస్తు పరిశీలించి వాళ్ళకు డబ్బులు అనేది వేస్తామని కూడా ప్రభుత్వం ఆదేశాలు జారీ చేసి ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉంటారో వారందరికీ కూడా ఈ యొక్క నిధులు విడుదల ప్రభుత్వం గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చిందన్నమాట. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉంటారో వారందరికీ కూడా నిధులు విడుదల ప్రభుత్వం సిద్ధమయ్యింది. ఇక మీరు కొత్తగా రిజిస్ట్రేషన్ అనేది చేసుకోమని కూడా ప్రభుత్వం అయితే చెప్పిందన్నమాట.
ఇక మీరు కొత్తగా దరఖాస్తు చేసుకోవడానికి మీ యొక్క పట్టాదారులు పాసు పుస్తకం xerox, Aadhaar card xerox, bank account xerox, phone number ఖచ్చితంగా ఉండాలి. అంటే ఫోన్ నెంబర్ ఖచ్చితంగా ఆధార్ కార్డు లింక్ అయి ఉండాలి. అలాగే బ్యాంక్ ఇంకా బ్యాంక్ కూడా లింక్ అయి ఉండాలి. ఆ రెండింటికి లింక్ అయి ఉన్నటువంటి ఈ ఫోన్ నెంబర్ ఉంటేనే మీకు ప్రభుత్వం డబ్బులు విడుదల చేస్తుంది, వెంటనే జమ కావడం జరుగుతుంది. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో కొత్తగా రిజిస్ట్రేషన్ ప్రారంభం కాబట్టి మీరు ఈ యొక్క పథకాన్ని దరఖాస్తు చేసుకోవడానికి ప్రయత్నం చేయండి. ఎందుకంటే ప్రభుత్వం సంవత్సరానికి ఇరవై వేలు ఇస్తుంది. విడుదల వారీగా అయితే కాకుండా రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు అర్హత ఉన్నటువంటి వాళ్ళు ఉన్నారో వారందరికీ కూడా మన యొక్క డబ్బులు అయితే విడుదల ప్రభుత్వం సిద్ధమయ్యింది. ఇక రాష్ట్ర వ్యాప్తంగా మామూలు భూములు ఉన్నటువంటి రైతులు కూడా, భూమి లేనటువంటి రైతులు కూడా, అంటే కౌలు రైతులు కూడా, అంటే వేరే వాళ్ళ భూమి తీసుకొని కౌలు చేసుకుంటున్నారు, అటువంటి రైతులు కూడా కౌలు రైతులు కానీ, అటవీ భూమి సాగులు చేసుకునే రైతులు కానీ, దేవాదాయ భూములు సాగు చేసే రైతులు కానీ, వీళ్ళందరికీ కూడా మన ప్రభుత్వం అయితే ఈ అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకం ద్వారా డబ్బులు అయితే వేయబోతుంది. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో ఈ నిధులు విడుదల ప్రభుత్వం అయితే గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది. కాబట్టి ఇప్పటికీ కావాలి రైతులు రైతులు కానీ, అటవీ భూమి సాగు చేసే రైతులు కానీ, దేవాదాయ భూమి సాగులు చేసే రైతులు కూడా సిసిఆర్సి కార్డును పొందడం జరిగింది. అంటే గవర్నమెంట్ గుర్తింపు కార్డులను పొందడం జరిగింది. ఈ కౌలు రైతు గుర్తింపు కార్డు ద్వారా ఎన్నో ప్రయోజనాలు అయితే ఉంటా ఉన్నాయి. ఇక కేంద్ర ప్రభుత్వం కూడా మనకు పంటల బీమాకు దరఖాస్తు చేసుకోవడానికి కూడా కేంద్ర ప్రభుత్వం అయితే సూచించింది. పిఎం ఫసల్ బీమా యోజన పథకానికి కౌలు రైతులు కూడా ఈ పథకాన్ని దరఖాస్తు చేసుకోవచ్చు. మీ దగ్గర ఉన్న మీ సేవా కేంద్రానికి వెళ్ళి మీరు కౌలు రైతులు అయితే గనక ఈ కౌలు రైతు గుర్తింపు కార్డును, Aadhaar card, bank account, phone number link సహాయంతో ఈ పిఎం బీమా కూడా, అంటే పిఎం పర్సనల్ బీమా కూడా దరఖాస్తు చేసుకోవచ్చు. అలాగే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులు కూడా ఈ పిఎం పర్సనల్ బీమా కార్యక్రమానికి కూడా మీరు దరఖాస్తు చేసుకుంటే ఏదైనా ప్రకృతి వైపరీత్యాల వల్ల పంట నష్టపోతే గనక పంట నష్టపరిహారాన్ని కేంద్ర ప్రభుత్వం తరపున కూడా నిధులు వస్తాయని కూడా కేంద్రం మరోసారి స్పష్టం చేసింది. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా ప్రభుత్వం ఈ విధంగా నిధులు విడుదలకు సిద్ధం ఉంది. అలాగే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా ఈ యొక్క ఇన్స్పిట్ సబ్సిడీ ద్వారా ఏదైనా ప్రకృతి వైపరీత్యాల వల్ల పంట నష్టపోతే వాళ్ళందరికీ కూడా ఇవ్వడానికి ఇన్స్పిట్ సబ్సిడీ అనే పథకం ద్వారా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా డబ్బులు అయితే విడుదల చేస్తున్నాడు ప్రభుత్వం అయితే తెలిపింది. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే పంటలు నష్టపోతే ఆ పంటను సంబంధించి నష్టపరిహారానికి ఎకరానికి పదివేల రూపాయల చొప్పున, అంటే మీరు వేసినటువంటి పంటను బట్టి కూడా మీకు ఎకరానికి పదివేలు చొప్పున అయితే డబ్బులు అయితే వేయడానికి ప్రభుత్వం అయితే సిద్ధమైందన్నమాట. ఈ విధంగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులందరికీ కూడా పంట నష్టపరిహారానికి సంబంధించి కూడా ఇన్స్పిట్ సబ్సిడీ ద్వారా డబ్బులు అయితే వేయబోతున్నట్లు ప్రభుత్వం ప్రకటించింది. ఈ విధంగా అనేక రకాల పథకం పథకాల ద్వారా రైతుల సహాయం చేయబోతుంది.
ప్రభుత్వం. కాబట్టి రైతులందరికీ కూడా తప్పకుండా అప్లై చేసుకోండి. ఈ యొక్క పథకాలకు రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు అర్హత ఉన్నటువంటి రైతులు ఉన్నారో వారందరికీ కూడా అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ తొలి విడత నిధులైతే ప్రభుత్వం అయితే సిద్ధమయ్యి డిసెంబర్ నెలలో రైతుల ఖాతాలో తొలి విడతగా ఒక్కొక్క రైతుకు కూడా అన్నదాత సుఖీభవ రాష్ట్ర ప్రభుత్వం తరపున ఏడు వేల రూపాయలు, ఇక పిఎం కిసాన్ తరపున కేంద్ర ప్రభుత్వం తరపున నాలుగు వేల రూపాయలు, మొత్తం పదకొండు వేల రూపాయలు రైతుల ఖాతాలో విడుదల చేయనట్లు కూడా గ్రీన్ సిగ్నల్ ఇచ్చారు రాష్ట్ర ప్రభుత్వం. దాదాపు మన రాష్ట్రంలో నలభై రెండు లక్షల ముందే రైతుల ఖాతాలో తొలి విడత నిధులు అయితే జమ కానట్లుగా అప్డేట్ అయితే తీసుకువచ్చింది మన ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. ఇది రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు సంబంధించి కొత్త అప్డేట్. ఈ ఈ వీడియో నచ్చితే మీ ఫ్రెండ్స్ అండ్ మీ ఫ్యామిలీకి షేర్ చేయండి. అలాగే లైక్ అండ్ షేర్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.